హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to me all in one Sirisha. అసలు మా పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారి జాతరకైతే పిలుస్తూనే ఉన్నారు. మాకైతే కుదరక ఎప్పుడూ వెళ్ళలేదు. ఈ సంవత్సరం ఖచ్చితంగా రావాల్సిందే అని పట్టుపట్టారు. ఇంకా సరే అని పిల్లల్ని తీసుకొని ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరైతే వచ్చేసాము. ఇంకా మేమందరం వెళ్ళామని నైటే అత్తయ్య గారు బొబ్బర్ల పప్పు అయితే పోసి నానపెట్టారు గారెలు చేయడానికి. ఇంకా అత్తయ్య గారు శుభ్రంగా కడిగేసి గ్రైండర్లో అయితే పిండేసి ఇంకా కట్టెల పొయ్యి మీద గారెలు అయితే చేస్తున్నారు. మా సైడ్ అయితే ఏదైనా పండుగ వచ్చినా ఏదైనా ఫంక్షన్ అయినా ఇలా అమ్మవార్లకు పెట్టుకుంటున్నా ఖచ్చితంగా ఇంట్లో ఏది చేసినా చేయపోయినా ఖచ్చితంగా ఈ బొబ్బర్ల గారెలు అయితే చేయాల్సి. ఇంకా అలా వేడి వేడి గారెల్లో చికెన్ కర్రీ, మటన్ కర్రీ కూడా చేశారు. మేమైతే ఇంకా గారెలు తినేసి ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళాలని గబగబా రెడీ అయిపోయి ఇంకా అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మవారి గుడి అయితే చాలా దగ్గర. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, ట్రాక్టర్ మీద అమ్మవారికి చక్కగా ఎన్ని రకాల పూలతో అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారు. కనిపిస్తున్న ఈ కొండ మీద అమ్మవారు సాక్షాత్తు స్వయంభూగానే వెలిసారు. అమ్మవారు ఈ కొండపైకి నడుచుకుంటూ వెళ్ళిన పాదాలు అడుగులు కూడా ఉన్నాయి ఇక్కడ. సరే ఎలాగా వచ్చామని అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్దామని కొండపైకి అయితే వెళ్తున్నాము. నాకైతే కొండ సగం ఎక్కేసరికేనే కళ్ళు తిరిగిపోతున్నాయని నేనైతే ఒక పక్కనైతే కూర్చున్నాను. ఇంకా మా వారు మా లక్కీ కొండపైకి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని అయితే వచ్చారు. నేనైతే కిందే కూర్చున్నాను. కొండపై నుంచి కిందకు చూస్తుంటేనే నాకైతే కళ్ళు తిరిగిపోతున్నాయి. అందుకనే నేను కొండపైకి అయితే ఎక్కలేదు. కొండపైకి వెళ్ళేటప్పుడు తొందరగానే వెళ్ళాం కానీ కిందకి దిగేటప్పుడు అయితే చాలా భయం వేసింది. ఇంకా అలా నిదానంగా కొండ దిగైతే వచ్చేసాము. ఆ కొండ కిందే అమ్మవారి విగ్రహం పెట్టి చక్కగా పూజలు అయితే చేస్తున్నారు. ఇంకా సరే అని అమ్మవారిని దర్శనం చేసుకుందామని గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఇంకా తొందరగానే వచ్చాము అమ్మవారి దగ్గరికి. చూడండి, ఇప్పుడే జనాలు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నారు. ఇంకా సరే అని 10 రూపీస్ అంటే అమ్మవారి దర్శనానికి వెళ్ళటానికి ఇంక క్యూ లైన్ లో అయితే టికెట్ తీసుకొని నుంచున్నాము. అసలైతే ఇక్కడ అమ్మవారి దగ్గర 3 రోజులు అయితే జాతర చేస్తారంట. మేమైతే రెండో రోజు వచ్చాం కదా, కొంచెం జనాలు తక్కువగానే ఉన్నారు. కానీ ఫస్ట్ రోజు అయితే అసలు గుడి అంతా ఖాళీగానే లేదు. ఇక్కడ అమ్మవారికి 3 రోజులు అయితే జాతర చేస్తారు. ఫస్ట్ రోజు అయితే అమ్మవారికి పాలు పొంగలు సమర్పించుకొని ఇంకేటపోతులు కోళ్ళు మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారు. మేము ఫస్ట్ రోజు వచ్చాం కానీ వీడియో ఏం తీయలేదు. అసలు జనాలతో గుడి మొత్తం ఖాళీగానే లేదు. మా చిన్నత్తయ్య గారు వాళ్ళు కూడా ఏటపోతునైతే మొక్కుకున్నారు. మేము ఆ రోజు గుడి దగ్గరికి వచ్చేసరికేనే టైం మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా మా చిన్నత్త గారు వాళ్ళు పాలు పొంగలు సమర్పించేసుకుని
అశోక్ కుమార్ రాజు గారు అమ్మవారికి 101 రూపాయలు సమర్పించారు. వారి కుటుంబాన్ని చల్లగా కాపాడాలని కోరుకున్నామండి.
ఇక్కడ అమ్మవారి దర్శనానికి వెళ్లే దారిలోనే అమ్మవారికి ఎవరికి తోచిన దాంట్లో వాళ్ళైతే అమ్మవారికి కానుకలు అయితే ఇస్తున్నారు. ఇంకా నేను కూడా అమ్మవారికి అయితే చదివిచ్చేసాను. ఇక్కడ అమ్మవారి గుడి అయితే చాలా బాగుంది. అమ్మవారి కొండ కింద ఒక గృహలాగా ఉంది. అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంది, మీరే చూసేయండి. ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఈ సంవత్సరం వచ్చి ఏదన్నా మొక్కుకున్నామంటే ఖచ్చితంగా మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ టైంకి ఖచ్చితంగా ఆ మొక్కు అయితే తీరుతుందంట. ఇక్కడైతే వ్యవసాయాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. పంట బాగా పండితే అమ్మవారికి ఎంతో కొంత సమర్పిస్తామని అయితే మొక్కుకుంటారంట. మిరపతోట బాగా పండిందంటే మిరపతోట చెట్లు పీక్కొచ్చల్లా అమ్మవారి చుట్టూ కట్టారు చక్కగా.
ఏది పంట ఎక్కువగా పండితే అది తీసుకొచ్చి అమ్మవారికి అయితే సమర్పిస్తూ ఉంటారంట.
అమ్మవారి
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అలా అమ్మవారి దర్శనం చేసుకొని తిరునాళ్ళు చూద్దామని అయితే వచ్చేసాము.
ఇక్కడైతే
పెద్ద జైంట్ వీల్స్, డిస్కో డాన్స్, చిన్నపిల్లలు ఆడుకునే చాలా రకాలే పెట్టారు ఇక్కడ.
ఇంకెటు
ఎటు చూసినా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల కొట్లే కనిపిస్తున్నాయి. ఏది తీసుకున్నా 100 రూపీసే అంట. ఇంకా సరే అని మా పిల్లలకైతే కొన్ని అయితే చూస్తున్నాను తీసుకుందామని.
మా
ఇంట్లో మా చిన్నోడు ఏదన్నా అడిగాడంటే అది కొన్నదాకా అస్సలు ఊరుకోడు. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు రిమోట్ కారు కొనమని. ఇంకా సరే అని వాడి కోసం అయితే రిమోట్ కార్ తీసుకున్నాను.
మా
పెద్దోడైతే చెప్పిన మాట వింటాడు. వాడికైతే వాటర్ గన్ కావాలన్నాడు. ఇంక సరే అని వాడి కోసం వాటర్ గన్ తీసుకొని ఇంక నేను కూడా హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుందామని అయితే వచ్చాను.
హ్యాండ్ బ్యాగ్
తీసుకుందామని 4 చోట్ల తిరిగాను. ఇంక సరే అని ఒక చోట అయితే ఆగాను. ఒక్కో చోట ఒక్కో రేట్ చెప్తున్నారు. ఇంకా 200కి అయితే తీసుకున్నాను.
ఇంకా
అలా సరదాగా తిరునాళ్ళు మొత్తం తిరిగేసాము. ఇంకా పిల్లలకి కావాల్సినవి నాకు కావాల్సినవి కొన్ని కొన్ని తీసేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాము.
మేము
గుడి దగ్గరికి వచ్చినప్పటికి ఇప్పటికి చాలా మంది జనాలే వచ్చేసారు. రోడ్లు అసలు ఖాళీగానే లేవు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.